మనం అటు కొన్ని డయా డయాలసిస్ సెంటర్స్ ఉంటే అక్కడ అక్కడ ఎక్విప్మెంట్ అంతా తీసుకొని వెళ్ళి నువ్వు కార్యక్రమం చేసావు. కొత్తగా ఏంటంటే కలెక్టర్ గారితో, స్వచ్ఛంద సంస్థలతోని వీళ్ళందరితో కూడా వీసీ గారు శిరీషమ్మ మాట్లాడి ఆ హాస్పిటల్కి అందం తేవడానికి తగ్గ ప్రయత్నం చేశారు, ప్రజలకు అందించడానికి తగ్గ ప్రయత్నం చేశారు. ఏ ఒక్క ప్రయత్నమైనా నువ్వు చేసావా? ఎంతసేపు ఏంటంటే అలా డి ఏ అంటే లొడగల కామేష్ గారి పేరు, సింహ జోగ సింహాద్రి పేరు, కొండే నరసింహ పేరు, పులారి పాపారావు పేరు, ఇంకెవరి పేరు ఇంకెవరి పేరు పెట్టి వాళ్ళకి ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలని ప్రయత్నిస్తున్నావే. నీ వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ కాదు, నీకే క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది. ఒకసారి నువ్వు ఆలోచించుకో. నీవే కానీ తగ్గ మూల్యం చెల్లించే పరిస్థితులు కూడా వస్తాయి, అది కూడా నువ్వు ఆలోచించుకో. వద్దు, ఏదైనా సరే మనం ఒక అభివృద్ధిని స్వాగతించాలి. ఇంకా ఈ ప్రభుత్వం వచ్చి పది నెలలు కాలేదు, పది నెలలు అయింది. ఇంకా నాలుగు సంవత్సరాలు నాలుగు మాసాలు, ఇంకా రెండు మాసాలు ఇంకా ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈ నాలుగు సంవత్సరాలు రెండు మాసాల్లో ఈ ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందో మంచి కార్యక్రమాలు అయితే అవన్నింటినీ కూడా స్వాగతించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నువ్వు స్వాగతించడానికి పాజిటివ్ కార్యక్రమాలతో నువ్వు నిజంగా చెప్పుకోవాలంటే స్వాగతించడానికి సిద్ధంగా అయితే ప్రజల్లో నీ రేటింగ్ పెరుగుతుంది. నువ్వు ఇలాగే వీరావేశంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి ఎవడేదో చెప్పాడని బ్రెయిన్లో పెట్టుకొని మాట్లాడితే ఏంటంటే నలుగురు గూండాలకో, రౌడీలకో, పనికిమాలిన వాళ్ళకో, సంఘ విద్రోహ శక్తులకో తెచ్చుకొని నువ్వు ఇక్కడ ఏంటంటే ఇలాంటి ప్రెస్ మీట్లు కానీ పెడితే అబాసుపాలు అయిపోతావు. జాగ్రత్త. కొద్దిగా మీరు కూడా అంటే బాధ్యత గల వ్యక్తిగా వ్యవహరించు, చదువుకున్న వ్యక్తిగా వ్యవహరించు, సంస్కారం ఉన్న వ్యక్తిగా వ్యవహరించు. అంటే మన మన ప్రాంతం మొదటి నుంచి స్వాతంత్రోత్సవం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ప్రాంతం నుంచి ఎమ్మె అయిన ఎమ్మెల్యేలందరూ కూడా సంస్కారంతో ప్రవర్తించారు, పద్ధతిగా ప్రవర్తించారు. ఈ ప్రాంతంలో ఏంటంటే సాగునీరు కోసం, తాగునీరు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళంతా కూడా పాటుపడ్డారు. నీవు కూడా ఆ నీ ఆలోచనలు అటు ఉండాలి. ఎందుకు మంత్రిగా చేశావు? నీ మామూలుగా ఒక ఎమ్మెల్యేగా చేసి కార్యక్రమం నాలుగు సంవత్సరాల పైన మంత్రిగా చేశావు. నీ ఆలోచన ఎప్పుడు కూడా ఆ రకంగా ఉండాలి. శిరీషమ్మ ఒక కార్యక్రమం చేస్తే రెండో కార్యక్రమం తేవడానికి నీ వంతు ప్రయత్నం కూడా నువ్వు చేయాలి. నువ్వు ఆ రకంగా చేస్తే తప్పకుండా ఏంటంటే ఒక మంచి పేరు వస్తుంది. మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నించు. చదువుకున్న వ్యక్తిగా, ఒక చదువుకున్న వాడిగా నేను ఏంటంటే మీకు సూచన చేస్తున్నాను. ఇకనైనా సరే మీలో ఉన్న ఆ వీరావేశాన్ని తగ్గించి మంచి ఆలోచనతో ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి ముందుకు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.